Hi hello welcome back to our channel. నేను మీ తరుణి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. మా వాళ్ళైతే ప్రోగ్రామ్కి రెడీ అవుతున్నారు. ఈలోగా మనం మన వాళ్ళనైతే చూపించనీకి వచ్చేసానండి నేను. దీని తర్వాత గోశాలకైతే వెళ్ళిపోతున్నాను నేను. ఏదిరమ్మా నువ్వేనా? శ్యామలమ్మ. నేను ఎవరు కమ్మలు పెడతాను అనుకున్నా, సుధా అనుకున్నా. ఆ కలర్ ఆడుంది నాకు, వైలెట్ కలర్ లేదు. Hello welcome back to our channel. నేను మీ తరుణ్ణి. కామనూరు గోశాలలో చాలు. ఏ అంత తింటున్నావా? అయ్యో గోవులు చాలా ఆకలి మీద ఉన్నాయి. మరి నువ్వు చాలా ఆకలి మీద ఉండవమ్మా, నీకు పెట్టను.
చెప్పులంటే ఇప్పుడు అడుగుతుంది అక్క.
అవు కదా.
అవునా?
ఏంది మేము ఉంటాం బా, మాకేం పనింది? సాయ్ హే గుల్లి ఆవు. అయ్యో లక్ష్మిని గుమ్ముతాది.
కుమ్మకుండానే కుమ్ముతాందంటే ఎట్టరా?
రొంత తిను, నువ్వు కొంచెం తిను, తమ్మునికి కొంచెం పెట్టు.
తమ్ముడా చెల్లెలా?
అదో
తమ్ముడా చెల్లెలా?
తమ్ముడేలే. రే తినరా, రే కొంచెం తినరా, నీకు ఫుల్గా ఉంది కదరా, నువ్వే తినరా. అన్నగాడు తింటా అంటే మళ్ళీ తింటావా? దో మా కుమ్మి పడే రామునేలే, నీ మాదిరి ఏంది రాము?
నా మాదిరే.
బక్కగా. దమ్మా తిను.
నువ్వు సరిగ్గా పెట్టు.
ఏ ఉండు, రెండు మూడు కొరుకుతాయి.
అది కొరకనే లేదా పాపము.
అట్టగా అది నలపద్దా లోపలికి వేసుకొని
అద్దో అద్దో అది అట్లా
అది పండి పండి. అది ఫుల్ ఆకలి మీద ఉంది. ఉండుమా చిన్న ఆవుకు పెడతామా కొంచెం. అయ్యో అయ్యో అన్నీ మీద మీదకి వచ్చేట. ఓకే మా వాళ్ళంతా నువ్వు చేయగడుక్కొని వచ్చా. మా వాళ్ళంతా గోశాలలో ఎంజాయ్ చేస్తున్నారు. దీని తర్వాత దీని తర్వాత అవతలకి పోతా.
ఏంటి ఆడతావా? నువ్వు ఆడితే నేను దిగిపోతానా?
ఒరే, నువ్వు నా కడుపులో ఉన్నప్పటి నుంచే నాకు తెలుసురా, నీ వేషాలు నా దగ్గర కాదు.
మేము ఇంతప్పటి నుంచి చూస్తున్నామమ్మా. ఇంటికాడ మీ ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఎల్లెళ్ళు.
ప్రసాదు రా నాన్నా, రావా?
హా,
ఆడమ్మా.
ఇక నా వల్ల కాదురా.
సరే నేను ఆడతాను చూడు.
మా ఇలా కూలి ఏంది మా?
ఓనర్ని అడగాలి, వాళ్ళు అడిగితే వీడియో వీడియో మా ఇలా కూలి ఏంది మా మీరు? అది అట్లా నిల్చోవాలా వేస్తే
అమ్మా ఇంటికి వెళ్దామా?
అయిపోయిన వాళ్ళు తీసుకొని.
మధ్యలో చెక్కద్దు, మధ్యలో లైన్ పోతాది, చెక్కద్దట. ఇంకా రాండి, వద్దు రాండి, ఇంకా చాలు రాండి.
ఏంది ఇంత ఆనందం?
కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు పోతాయి. అమ్మో అవి రాలే, అవి కింద వేడి మేడం. వాళ్ళకి ఏంటి తరుణ్కి ఏంటి తరుణ్ అదా ఎన్నో నాట్లు. ఇంకా రాండి మీరు చిన్నగా రాండి.
చాలా
చేపట్టుకో.
చేపట్టుకోండి చేపట్టుకోండి. ఇదే ఇవాళ నీళ్ళు.
కామనూరు నుంచి వెళ్తుండగా పొలంలో నాట్లు వేయడం అయితే చూసేసి మేము కూడా వేస్తామంటూ అందరం కూడా దిగిపోయాము. కొంతమందికి రాలేదు కానీ కొంతమందికి వచ్చిందండి.
దిగు మేడం, దిగవద్దులే, దిగు.
ఫస్ట్ టైం కదా ట్రై చేశారు, కానీ పర్వాలేదు బాగానే వేశారండి.
రిస్క్ అంటారులే, దిగు.
ఓ రోజు తెలుసా, పొలంలో దిగినాం మేము, నీళ్లు రాలే, ఎండిపోయినారు అందరూ. డ్రెస్సులు నైట్ డ్రెస్ వేసుకోమన్నారా, మొత్తం ఎండిపోయినారు. నీళ్ళు వచ్చేంత వరకు అట్లా అయినారు తెలుసా. ఆ రోజు పెద్ద సావైంది.
చిక్కాలు కట్టుకోను బురద.
ఇంకా రా.
కడుక్కుంటా.
ఈ ప్లేస్ గిన ఎక్కడో మీరు గెస్ చేసినట్టయితే కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇది చాలా ఫేవరెట్ ప్లేస్ అండి. మా చిన్నప్పుడు ఇక్కడే, మాకు అప్పుడు స్విమ్మింగ్ పూల్ లేదండి, ఇందులోనే నేను ఈత నేర్చుకునింది. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.